మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని గాంధీపురంలో దేవి శరన్నవరాత్రి ఘనంగా నిర్వహిస్తున్నారు. దుర్గామాత యూత్ అసోసియేషన్ సభ్యులు నేడు ఏడవ రోజున మహాచండీదేవి అవతారం అమ్మవారిని అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా గ్రామస్తులు సహకారంతో దేవి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని, గ్రామస్తులందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, పాడి పంటలన్నీ సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటున్నామని తెలిపారు. కార్యక్రమంలో అనిల్, హరీష్, అనిల్, సురేష్, శ్రీకాంత్, లక్ష్మణ్, ప్రశాంత్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
పురుషానహం అశ్వపూర్వమృతమధ్యమశ్వినాథ ప్రబోధిని దేవానాం గమనార్థం దురాక్షరాం గడగండారవందత్ర దేవతాపనలాంఛనం జాతవేదసే సునవామసోమమరాతి యతో నితః సువేదః పునః పరిదుర్గాన్ విశ్వా నావే వసంతం దురత అత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా అజ్వలంతీం వైరోచనీయం కర్మఫలేషు జిష్టాం దుర్గాం దేవేకం శరణమహం ప్రపద్యే సతరసతరసే నమః. ఆనమగ్రమగ్నిగం భవేమా పరమాస్తస్తాద్ సన.
జై భవానీ, జై భవానీ, జై కాళీ, జై కాళీ, జై భవానీ, జై భవానీ, జై అంబికా, జై అంబికా, జై భవానీ.
వారి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా ఈ యొక్క కమిటీ సభ్యులు నిర్వహిస్తున్నారు. అలాగే ఈరోజు అమ్మవారి ఏడవ రోజు శ్రీ మహాచండీదేవిగా అలంకరించబడినది. ఆ యొక్క మహాచండీదేవికి అమ్మవారికి విశేషమైన కూష్మాండ ప్రసాదాలు, అలాగే అమ్మవారికి మహాప్రసాదాలు, యాలకుల మాలలు, విశేషమర్చమైన శ్రీచక్రానికి కుంకుమార్చన, అది కూడా ఖడ్గమాల స్తోత్రంగా కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క గ్రామం గురించి, పాడి పంట, శిశు గో సంరక్షణ గురించి, పిల్లల విద్యా ఉద్యోగం, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాల గురించి ఈ యొక్క అమ్మవారి బ్రహ్మోత్సవాలు కూడా ఆ యొక్క కమిటీ సభ్యులు బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నారు. జై శ్రీరామ్.
గత మూడు సంవత్సరాల నుంచి గాంధీపురం గ్రామంలో శ్రీ దుర్గామాత ఉత్సవాలు నిర్వహిస్తున్నాము. ఈ ఉత్సవాలకి మా గ్రామ పెద్దలు మరియు ఈ శ్రీ దుర్గామాత కమిటీ సభ్యులంతా, కుల పెద్ద మనుషులు, గ్రామస్తులందరూ కలిసి మహిళలతోటి మేము చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మా గ్రామంలో వినాయక చవితి మరియు దుర్గామాత సంబరాలకి అందరూ గ్రామం కలిసికట్టుగా పూజలు నిర్వహించి గ్రామాన్ని అన్ని వేళలా కాపాడాలని, పాడి పంట పైరు అంతా అమ్మవారు చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా దసరా రోజు మా యొక్క ఈ గాంధీపురం గ్రామంలో రావణ దహన కార్యక్రమం కూడా నిర్వహిస్తాము. మూడో రోజు మా యొక్క గ్రామంలో అమ్మవారి శోభయాత్ర ఘనంగా నిర్వహించబడుతున్నది. అన్నదాన కార్యక్రమాలు, రోజు పూజలు తోటి అమ్మవారు అన్ని వేళలా మా పూజలు అందుకొని.